Proddatur శివాలయం కూడలిలో నిర్మాణంలో ఉన్న కూరగాయల మార్కెట్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి విఎస్ ముక్తియార్ సందర్శించారు. ఈ సందర్భంగా నిర్మాణ పనుల పురోగతిని పరిశీలించి కన్స్ట్రక్షన్ మేనేజర్ చలపతిని సంప్రదించి వివరణ తీసుకున్నారు. ఇంజనీర్ గంగన్నతో కలిసి మార్కెట్ ప్లాన్ నమూనా పరిశీలించిన ముక్తియార్ ప్రస్తుత నిర్మాణాల అనేక లోపాలను గుర్తించి వాటిని ఎత్తి చూపారు. ప్రత్యేకంగా కూరగాయలు, పూలు, పండ్ల మార్కెట్ కోసం నిర్మాణం అనుకూలంగా లేదని అభిప్రాయపడ్డారు. రవాణా వాహనాల రాకపోకలకు ఈ ప్రదేశం అనుకూలంగా లేదని తెలిపారు. ఈ సమస్యలను టీడీపీ ఎమ్మెల్యే వరదరాజురెడ్డితో ఫోన్లో చర్చించి తగిన సూచనలు అందజేశారు.
మనకి
అనంతరం నిర్మాణ పనులపై సమగ్ర చర్చ కోసం ప్రొద్దుటూరు పురపాలక కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
ఇక్కడ ఇక్కడ మనకు వెజిటబుల్ మార్కెట్
ఇక్కడ మనం మనం ఇక్కడ
ఈ సందర్భంగా స్థానిక ప్రజలు కూడా ముక్తియార్ను కలిసి తమ అభిప్రాయాలను
కిందది ఇ- ఇట్లా
కింద దీని కింద పోతాయి.
వ్యక్తం చేశారు.
పోతుంది ర్యాంపులు.
ఇట్లా పోతాయి ఈ స్టెప్స్ అనమాట.
ఇది ఇది ఒక ర్యాంపు, ఇది ఒక ర్యాంపా.
స్టెప్స్ స్టెప్, ఇది ర్యాంప్, ఈ రెండు ర్యాంపులు.
ఇప్పుడు ఇక్కడ వెజిటబుల్ వస్తే ఏ, లారీలు ఎక్కడ పెట్టుకుని దించుకునేందుకు పెట్టారు?
లారీలంతా కిందకే పోవాలి.
అండర్గ్రౌండ్లోకా?
అండర్ గ్రౌండ్ కింద పై నుంచి ఏం జరగవు మనం నుంచి ఏం ఛాన్సే లేదు.
దాంట్లో పోయేదానికి ఆడుంది మా ఆస్కారం లేదే. అదే లారీ
అంటే పెద్ద పెద్ద లారీలు అంటే మనకు పది ఎనిమిది టైర్ల వరకు పోతుంది లారీ.
ఉమ్,
పెద్ద ఆరు లారీలు పోవడానికి కష్టమవుతుంది.
ఉమ్, వాడు వాడు పోవాల్సిందే నాశనమై.
పెద్ద లారీలు మనకు కాదు.
అంటే మళ్ళీ చార్జెస్ కావాలా వాళ్ళకు, చిన్న చిన్న బండ్లు తేవాలంటే.